కొబ్బరి నూనెను జుట్టుకు రాసుకునేందుకే కాకుండా వంటలకు ఉపయోగించే కొబ్బరి నూనె కూడా మనకు దొరుకుతుంది. అలాంటి కొబ్బరి నూనెను తరచూ వాడుతుంటే మనకు బోలెడు ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. కొబ్బరి నూనెలో ఉండే పోషకాలు మన శరీరానికి అందుతాయి. కొబ్బరి నూనె వల్ల చాలా అనారోగ్యాలను నయం చేసుకోవచ్చు. అవేంటో చూద్దాం. కాలిన గాయాలకు కొబ్బరి నూనె అద్భుతంగా పనిచేస్తుంది. కాలిన గాయంపై కొబ్బరి నూనెను రాస్తుంటే త్వరగా మానుతుంది. 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె, అర టేబుల్ స్పూన్ చియా సీడ్స్ కలిపి రోజు ఉదయాన్నే పరగడుపును తినాలి. దీంతో రోజంతా యాక్టివ్గా ఉంటారు, ఎక్కువ శక్తి అందుతుంది. వెరికోస్ వీన్స్ సమస్య ఉన్నవారు ఆ ప్లేస్లో రోజుకు 3 నుంచి 6 సార్లు కొబ్బరి నూనె రాసి మసాజ్ చేయాలి. దీంతో ఆ సమస్య తగ్గుతుంది. రోజుకు 3 సార్లు అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ మోతాదులో కొబ్బరి నూనెను తాగుతుంటే దగ్గు, గొంతు నొప్పి తగ్గుతాయి. రాత్రిపూట నిద్రించే ముందు కొద్దిగా కొబ్బరి నూనె తీసుకొని ముఖానికి రాసుకోవాలి. దీంతో ముఖంపై కాంతివంతంగా మారుతుంది. ముఖంపై వచ్చే ముడతలు పోతాయి. మేకప్ రిమూవ్ చేసేందుకు కూడా కొబ్బరి నూనె పనికొస్తుంది. సింపుల్గా ఆ నూనెను ముఖానికి రాసుకుని కొంతసేపు ఆగాక కడిగితే చాలు, మేకప్ తొలగిపోతుంది. కొబ్బరి నూనె, బేకింగ్ సోడా, పెప్పర్మెంట్ ఆయిల్లను సమభాగాల్లో కలిపితే మిశ్రమం తయారవుతుంది. దీన్ని టూత్పేస్ట్లా వాడుకోవచ్చు. కొబ్బరి నూనెతో లిప్ బామ్ తయారు చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె, అంతే మోతాదులో బీస్ వ్యాక్స్, 1 టేబుల్ స్పూన్ షియా బటర్లను తీసుకుని నాన్ స్టిక్ ప్యాన్పై చేసి వేడి చేయాలి. ఆ మిశ్రమాలన్నీ కరిగి ద్రవ రూపంలోకి వచ్చే వరకు వేడి చేసి అనంతరం చల్లారే వరకు అలాగే ఉంచాలి. ఇలా తయారైన లిప్ బామ్ని పెదవులకు రాసుకుంటే పెదవులు పగలకుండా మృదువుగా ఉంటాయి. కొబ్బరి నూనె, ఎసెన్షియల్ ఆయిల్స్, బేకింగ్ సోడాలను కలిపితే మిశ్రమం వస్తుంది. దాన్ని డియోడరెంట్గా ఉపయోగించుకోవచ్చు. కొద్దిగా కొబ్బరి నూనె, లవంగం నూనె, టీ ట్రీ ఆయిల్, తేనెలను కలిపిన మిశ్రమాన్ని ఫేస్ వాష్గా ఉపయోగించుకోవచ్చు. షేవింగ్ చేసుకున్న తర్వాత చర్మం ఇరిటేట్ అవుతుంటే కొద్దిగా కొబ్బరి నూనె రాయాలి. దీంతో ఆ సమస్య తగ్గుతుంది. కొబ్బరి నూనె ఎండ నుంచి మనకు రక్షణనిస్తుంది. బయటకు వెళ్లే ముందు కొద్దిగా కొబ్బరి నూనెను ముఖానికి రాసుకుంటే తద్వారా సూర్యుడి వేడి కిరణాల నుంచి ముఖాన్ని కాపాడుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె, కొన్ని చుక్కల peppermint oil, rosemary, tea tree ఆయిల్లను కలిపితే మిశ్రమం వస్తుంది. దీన్ని దోమలను పారదోలేందుకు రిపెల్లెంట్గా ఉపయోగించుకోవచ్చు. యాంటీ ఫంగల్ గుణాలు కొబ్బరి నూనెలో పుష్కలంగా ఉంటాయి. ఫంగస్ ఉన్న ప్రదేశంలో కొబ్బరి నూనెను రాస్తే ఫంగస్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ లభిస్తుంది.